దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం రోజురోజుకీ ప్రమాదకర స్థాయికి చేరుకోవడం తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. గాలి నాణ్యత క్షీణిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే పలు ఆంక్షలు విధించిన air quality management commission C I Q M తాజాగా మరిన్ని కఠిన ఆంక్షలు అమలు చేయాలని నిర్ణయానికి వచ్చింది. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో greater response action plan G R A P four కింద మరిన్ని నిబంధనలను ఈరోజు సోమవారం పద్దెనిమిదవ తేదీ నుండి అమలు చేయనున్నట్లు వెల్లడించింది. ఢిల్లీలో వాయు నాణ్యత సూచీ రాత్రి ఏడు గంటల సమయానికి నాలుగు వందల యాభై ఏడుకి పెరుగుతుంది. దీంతో తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఢిల్లీలోని పాఠశాలల్లో కేవలం ఆన్లైన్ తరగతులే నిర్వహించనున్నట్లు సీఎం అతిషి ప్రకటించారు.